హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి, నేను ఈరోజు చెర్రీ టమాటాలు పెడుతున్నాను. టమాటా నారు ఇదిగో దీంట్లో కంపోస్ట్ అనమాట ఇదంతా. ఇది వచ్చి పశువుల ఎరువు ఎండిపోయింది. అలాగే ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న ఆకులు, ఈ కిచెన్లో ఉన్న వేస్ట్ ఇవన్నీ ఇలా వేసుకొని మొక్కలు పెట్టాలి. ఇదిగోండి, ఇది వచ్చి చెర్రీ టమాటా అన్నారు, మరి అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. చూసారా, ఈ నారు దీంట్లో ఇప్పుడు నాటాలి. ఇంకా పైన మట్టి వేసి అప్పుడు మొక్కలు పెట్టాలి. కింద వేస్ట్ అంత వేసాం కదండి. ఇప్పుడు ఇదిగోండి, ఈ మట్టి పైన ఒక లేయరు, కింద కంపోస్ట్ ఒక లేయర్ వేసాను. ఇప్పుడు ఈ మట్టి కూడా ఇలా వేసుకొని ఇప్పుడు మళ్ళీ మొక్కలు నాటుకుందాం దీంట్లో. ఇదిగోండి చూడండి, ఇవి కూడా అలాగే చూసారా. ఇదిగోండి, ఈ ఒక పదిహేను రోజులు అవుతుంది నాటి. చూడండి ఎంత వేపుగా ఉందో. నేను ఓన్లీ ఎరువులు మట్టేనండి నేను వేసేది. అలాగే ఇప్పుడు మన దొడ్లో ఉన్న దీన్ని ఏమంటారు, మట్టి. ఇప్పుడు మొక్కలు పెడదాం. మన ఇంట్లోనే ఇలా టమాటా, వంకాయలు చేసుకోవచ్చండి, కూరకు సరిపోతాయి. మనం ఇలా మొక్కలు నాటుకునేటప్పుడు అండి, ఇదిగోండి ఇవి ఆకులు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇలా నాటినప్పుడు వాలిపోకుండా ఉంటుంది మొక్క. కాబట్టి ఇదిగోండి ఇలా ఆకులు కట్ చేశాను నేను. ఇదిగో బరువుకి వాలిపోకుండా ఉంటుంది. ఆ పైన మొక్క నాటిన తర్వాత చిగుర్లు వస్తాయి, మళ్ళీ బాగా చిగుర్లు వస్తాయి. నేను ఇవి నాటాను, ఇవి కూడా చక్కగా కట్ చేసి నాటాను. మన తల బరువుగా ఉంటుంది కదా మొక్కకి, అందుకని అలా కట్ చేసి పెట్టాలండి. అంటే మా నాన్నగారు అలా చేసేవాళ్ళు, నేను కూడా అలాగే చేస్తున్నాను.
ఇలా పెట్టాం కదండి. ఈ మళ్ళీ చిగురు వచ్చినాక మీకు చూపిస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you.